బటన్ నొక్కండి, బకాయిలు చెల్లించండి. ఉద్యోగ సంఘాలు ప్రభుత్వానికి డిమాండ్. బటన్ నొక్కి బకాయిలు చెల్లించండి అంటూ ఉద్యోగ సంఘాలు అయితే మొరపెట్టుకుంటున్నాయి. రాష్ట్రంలో ప్రతి ఒక్క రంగానికి కూడా బటన్ నొక్కి నిధులను విడుదల చేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తమ సమస్యలు గుర్తించి తమకు కూడా బటన్ ఒకసారి నొక్కాలని చెప్పేసి. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు తమ సమస్యలకు సంబంధించి కూడా గుర్తించి,
ఓపకమ్మా. ఒరే ఓపకరా పొట్టోడా.
సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి మొత్తంగా బకాయిలన్నీ కూడా బటన్ నొక్కి విడుదల చేయాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారు అనమాట. ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలందరూ కూడా ముఖ్యమంత్రిని అయితే కోరుతూ ఉన్నారు. వివిధ పథకాలకు సంబంధించి ఈ విధంగా బటన్ నొక్కుతున్నారు, మాకు కూడా బటన్ నొక్కి మా డబ్బులు అయితే మాకు వేయండి, సో మేము కూడా ఓటర్లమే కదా అని చెప్పేసి వీరైతే అంటున్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. ఏపీలోని ప్రభుత్వం యొక్క ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించి పెండింగ్ బకాయిలకు సంబంధించి ఒక లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.